aamir khan భార్యకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చినటువంటి sandeep reddy vanga. వీళ్ళ సినిమాలు వీళ్ళు తీస్తారు ఈ బాలీవుడ్ వాళ్ళు, కానీ టాలీవుడ్ సినిమాలపై ఏడ్చే ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు అక్కడ ఎంత దిక్కుమాల సినిమాలు చేసినా కానీ దానిపై కామెంట్లు చేసుకోరు. కానీ తెలుగులో నుంచి వచ్చినటువంటి బాహుబలి సినిమాపై, యానిమల్ సినిమాపై మాత్రం కామెంట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏంటంటే యానిమల్ పై సినిమాపై కామెంట్ చేసేది కాదు, కేవలం ఏంటంటే sandeep reddy vanga Telugu డైరెక్టర్ కావడం వల్లే కామెంట్ చేసింది. వివరాల్లోకి వెళ్తే కనుక గతేడాది విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచిన సినిమాల్లో యానిమల్ సినిమా ఒకటి. అయితే ఓటీటీలో ఈ సినిమా విడుదలైన తర్వాత ఎక్కువగా నెగిటివ్ కామెంట్లు అయితే వచ్చాయి. ప్రముఖ సెలబ్రిటీలు ఈ సినిమా గురించి నెగిటివ్ గా స్పందించడం స్టార్ట్ చేశారు. aamir khan మాజీ భార్య కిరణ్ రావు యానిమల్ సినిమా గురించి స్పందిస్తూ బాహుబలి టూ, kabir singh, యానిమల్ సినిమాలు స్త్రీల పట్ల ద్వేషం, వేధింపులను ప్రోత్సహించేలా ఉన్నాయని చెప్పుకొచ్చింది. ఈ కామెంట్లు తన దృష్టికి రావడంతో sandeep reddy vanga ఇంటర్వ్యూలో మాట్లాడుతూ క్లారిటీ ఇచ్చాడు. కిరణ్ రావు పేరు ప్రస్తావించకుండానే sandeep reddy vanga చురకలంటించాడు. నేను ఆమెకు ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఆమె aamir khan ను వెళ్ళి అడగాలని పేర్కొన్నాడు. aamir khan నటించిన దిల్ సినిమాలో అమ్మాయిపై దారుణంగా ప్రవర్తించే పరిస్థితిని సృష్టించారని సందీప్ చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత సినిమాలో అమ్మాయే తప్పుగా బిహేవ్ చేసినట్టు చేస్తాడని, చివరికి aamir khan తోనే ఆమె ప్రేమలో పడుతుందని sandeep reddy vanga చెప్పుకొచ్చాడు. మరి ఇదంతా ఏంటని, ఇలాంటివి తెలుసుకోకుండా మాపై ఎలా దాడి చేస్తారో అర్థం కావడం లేదని sandeep reddy vanga కామెంట్లు చేయడం జరిగింది. sandeep reddy vanga చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ గా మారాయి. sandeep reddy vanga తర్వాత మూవీ స్పిరిట్ అనే టైటిల్ తో తెరకెక్కబోతుండగా దీంట్లో ప్రభాస్ హీరోగా నటించబోతున్నాడు. సో మొత్తానికి ఒక కాంట్రవర్సీని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే sandeep reddy వంగని ఇంత గత కొంతకాలంగా టార్గెట్ చేయాలని చెప్పేసి బాలీవుడ్ మాఫియా అంతా కూడా గట్టిగా అయితే ట్రై చేస్తుంది, కానీ వర్కౌట్ కావట్లేదు.